Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. kakinada రామారావుపేటలో గల ఆదిగురు యోగపీఠానికి చెందిన yoga గురువు సద్గురు సచ్చిదానంద యోగి yoga శాస్త్రంలో చెప్పబడిన నౌలి అనే ప్రక్రియ ద్వారా తన పొట్టకండరాలను వినాయకుని ఆకృతిలో ఏర్పరిచి విఘ్నేశ్వరునిపై తన భక్తి భావాన్ని చాటుకున్నారు. ఈ ప్రక్రియ చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నది.
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు సద్గురు సచ్చిదానంద యోగి, ఆదిగురు యోగపీఠం, kakinada. మీ అందరికీ మొదటిగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి పర్వదినాన్ని ముఖ్యంగా చాలా మంది అనేక రకాలుగా వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిపై తమ యొక్క భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఒక yoga గురువుగా మన యొక్క యోగ శాస్త్రంలో చెప్పబడినటువంటి నౌలి క్రియ అనేటువంటి సాధన ద్వారా వినాయకుడి యొక్క ముఖం ఆకృతిని ఏర్పరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రక్రియ చేయడం జరిగింది. దీన్ని మన యొక్క యోగాలో సక్రియలు అని ఉంటాయండి. ఇవి శరీరాన్ని ఇంటర్నల్ గా శుభ్రపరిచేటువంటి 6 క్లెన్సింగ్ టెక్నిక్స్ గా చెప్పబడ్డాయి. అందులో ప్రధానమైనది నౌలి క్రియ. ఈ నౌలి క్రియలో మన యొక్క శరీరంలోని చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్ని ఒకే లైన్లోకి తీసుకురావడం ద్వారా ఆ వినాయకుడి యొక్క తొండం ఆకృతి ఏర్పడుతుంది. సో ఈ విధంగా యోగాతో ఒక విఘ్నేశ్వరుడిపై భక్తి భావాన్ని, అలాగే యోగాపై నాకు ఉండేటువంటి అభిమానాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రయత్నం చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క వినాయక చవితిని యోగాతో సెలబ్రేట్ చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. మరొక మారు మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై గురుదేవ్. నమస్తే.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.